కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టర్మినల్ను కొనసాగించండి నెల్లూరు నగరంలోని స్థానిక ప్రస్తావన జరిగిన విలేకరుల సమావేశంలో కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగస్తుల సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ గత రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కంటైనర్ టెర్మినల్ కార్యకలాపాలు సాగుతున్నాయని దీని ద్వారా పదివేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని కానీ ఐదు సంవత్సరాలుగా ఐదు నెలలుగా మూసివేయబడిందని కావున అధికారులు పరిశీలించి కంటైనర్ టెర్మినల్ కొనసాగించాలని పిలుపునిచ్చారు ఈ విషయమై మాజీ ఎమ్మెల్యే కాకా గోవర్ధన్ రెడ్డిని కలిశామని కానీ ప్రయోజనం పొందలేదని ప్రస్తుతం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కలిసి అధికారులకు వినివించామని దయ ఉంచి పదివేల కుటుంబాలు ఆధారిత కంటైనర్ టెర్మినల్ కొనసాగించాలని కోరారు ఈ కార్యక్రమంలో రామారావు రాంబాబు ఆనందకుమార్ శ్రీనివాసులు ఫరీద్ బాలచంద్ర సంతోష్ విజయ కృష్ణారావు ఇలియాస్ తదితరులు పాల్గొన్నారు సరేనండి నేను కృష్ణపట్నం ఫోర్త్ కంటెంట్ టెర్నల్ సపోర్టెడ్ ఎంప్లాయీస్టప్పుడు మేము మాట్లాడుతున్నాము నా పేరు రామారావు అందరికీ నమస్కారం మేము ముందుగా జనవరి ట్వంటీ సిక్స్ ఏదైతే ఆరు నెలల క్రితం కృష్టపట్నం ఫోర్త్ కంటెంట్ టెర్నల్ క్లోజ్ చేయడం జరిగిందో దాని మీద మేము ఎన్నో పోరాటాలు చేశాము ఈ కలెక్టరేట్కి వచ్చి ఎన్నో అప్లికేషన్స్ ఇచ్చాము మినిస్టర్ గారికి ఇచ్చాము తర్వాత అఖిలపక్షానికి ఇచ్చాము అందరూ మాకు తోడుగా ఉండి ముందుకు నడపడానికి ప్రయత్నించినప్పటికీ కొన్ని ఏదైతే పార్టీలు మాకు సహకరించకుండా మా మీద జల్లే కార్యక్రమం ఇప్పటికి కూడా స్టార్ట్ చేశారు కాబట్టి ఈ విషయం మీద మేము క్లారిటీ ఇద్దామని చెప్పి మీ అందరికీ మేము ఇవ్వడం జరిగింది అయితే ఈ యొక్క ఆరు నెలల నుంచి లేదా అంతకుముందు నుంచి కూడా మేము మా ఎంప్లాయీస్ అందరూ చాలా ఈఎంఐలు కట్టలేక నానా ఇబ్బంది పడుతూ లాస్ట్ స్థితికి మేము రోడ్డు మీదకి వచ్చేసాము మా యొక్క ఈమెయిల్ కట్టలేక కూడా మేము ఎంతో బాధతో ఈరోజు మీకు ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది అయినా సరే మాకు ఇన్ని అందరినీ సపోర్ట్ అడిగితే మాకు బీజేపీ సిపిఐ సిపిఎం ఏఐసిటియు ఆ తర్వాత తెలుగుదేశం తరఫున సోమిరెడ్డి గారిని కూడా మేము మేము ఎంతో రిక్వెస్ట్ చేశాం సారు మా ముందుండి మేమున్నాను పదండి అని చెప్పి మాకు సపోర్ట్ ఇస్తూ ముందుకు నడిచారు ఆయన అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఆ రోజు మేము వెళ్తే మమ్మల్ని హేళన చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అతను మమ్మల్ని ఇంట్లో ఇంట్లో కూడా రానివ్వకుండా బయట నిలబెట్టి వాళ్ళ బయటికి పంపించేసేయండి అని చెప్పిన మాటలు మాకు ఇంకా చెవులోనే మోగుతున్నాం అయినప్పటికీ ఆయన పోర్టుకి విజిట్ చేసి ఎన్నో విధాలుగా మారేడు కార్డు చేయాలని చేసి మసిపుసి మారేడు చేయాలని చెప్పి ఈ కంటెక్ట్ టెన్లు ఇక్కడి నుంచి పోలేదు ఇంకా ఇక్కడే ఉంది నడుస్తుందని చెప్పి ఆదాని చెప్పిన అబద్ధాలే ఇతను వెళ్ళవేసుకుంటూ ఇప్పుడు దాకా వచ్చాడు ఇతను చేసిన దందాలు ఎన్నో ఉన్నాయి ఆ దందాల వల్లనే ఆ టోల్ గేట్ వల్లనే ఈ యొక్క కిష్టపట్నం ఇక్కడి నుంచి వెళ్ళిన సంగతి కూడా మన మరవలేదు వేల వేల ఒక్కో కంట్రకి వేల రూపాయలు వసూలు చేసి ఇష్టపట్నం పోర్ట్ని క్లోజ్ చేసింది కాకాని గోవర్ధన్ రెడ్డి మనుషులు అని చెప్పి మేము నిర్మోహంగా చెప్పడానికి భయపడకుండా చెప్పడానికి మేము ముందుకు వచ్చాం అదేవిధంగా ఇప్పుడు కాకా నిన్న మన సోమిరెడ్డి గారు ఈ యొక్క కంటెంట్ టైం గెలిచిన తర్వాత కూడా గెలిచిన తర్వాత ఎవరు నాయకులు పట్టించుకోరు అట్లాంటిది కాకన్ మన సోమిరెడ్డి గారు మాతో ఉన్నా అని చెప్పి మాతో వచ్చి కృష్టపట్నం పోర్టుకి వెళ్ళి ఆయన విజిట్ చేయడం జరిగింది ఆయన స్వయాన అధికారికంగా వచ్చి విజిట్ చేసినప్పుడు అనేకమైన విషయాలు నిగుతాయి అతనికి కంటెంట్ టెర్మినల్ జనవరి ట్వంటీ సిక్స్ క్లోజ్ అయిన విషయం క్లారిటీగా వాళ్ళు ఒప్పుకోవడం కూడా జరిగింది ఆదానికి అదేవిధంగా అక్కడ ఓన్లీ ఎంటీ కంటైనర్స్ పెట్టి ఈ సింగపూరు ఆ తర్వాత కొలంబోలో స్పేస్ లేక ఇక్కడ వాళ్ళు ట్రాన్సిట్ చేసి ఈ కంట్రీస్ని వేరే చోటకు తీసుకెళ్ళడానికి ఇక్కడ ఎంటీ కంటైనర్స్ వరకే ఇక్కడ పెట్టారు అవన్నీ సార్ చూశారు చూసి ఆయన ఆయనకు మనసు చెలించిపోయి మా మీద ఉన్న ప్రేమతోటి ఈ కిష్టపట్నం కోర్టు పదివేల మంది ఎంప్లాయీసు నూరు పడ్డారు రోడ్ను పడ్డారు అదేవిధంగా ఆ ఏరియాలో ముత్తుకూరి ఉన్న షాపులు మొత్తం డెవలప్మెంట్ అయిపోయింది ఇదంతా తెలిసి ఆయన వచ్చి ఆయన మా గురించి అవసరమైతే కాళ్ళు కొట్టుకుంటాననే పదం కూడా వాడి ఆయన మాకు ఎంత వాడి ఆయన స్థాయిని తగ్గించుకుంటూ ఈ విధంగా ఆదానికి రిక్వెస్ట్ చేయటం అంటే ఏ మనిషి చేయడు ఆ విధంగా అయినప్పటికీ సారు మాకోసం తగ్గి ఆ విధంగా మాట్లాడి మా అందరికీ పోసిన వ్యక్తిగా మేము కొలుస్తుంటే అదే దాన్ని కౌంటర్ ఇస్తూ నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావటం లేదు జనాలు చీకొట్టి ఆ గవర్నమెంట్ని నూట యాభై ఒక్క సీట్లు ఉన్నది పది సీట్లకు తీసుకొచ్చినా కూడా పదకొండు సీట్లకు తీసుకొచ్చినా కూడా వాళ్ళకి ఆ ఇంగి జ్ఞానం కోల్పోయి అతను అప్పుడే ఈ యొక్క రౌడీజం అనేది మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది చూస్తాను మీ సంగతి ఏంటి ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు ఇంకా మనం ఏ స్థితిలోకి వెళ్ళిపోతున్నాము ఈ కృష్ణపట్నం పోర్ట్ కంటైన్ టెర్మినల్ ఇక్కడ లేకపోతే మన స్టేట్కి ఇంత పదివేల కోట్లు లాస్ వస్తున్నాయే మనం ఎట్లా ఈ గవర్నమెంట్కి మన మన జిల్లాకి మంచి కదా అనే ఆలోచన అతనికి ఇంకా వేడకుండా స్వార్థ ప్రయోజనాల కోసం అతను మాట్లాడటం అనేది చాలా బాధ కలిగిస్తుంది మాకైతే ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళ గురించి అతను చండాలంగా చొక్కేసుకుని ఏంటంటే ఆ భాష అతను మినిస్టర్ అతనికి మనిస్టర్ ఎత్తించారు ఆ నలుగురుకుండే కదా ఆ మినిస్టర్లకు ఉండే కదా ఈ గవర్నమెంట్ పోవటానికి పోతే కారణం అది తెలుసుకోకుండా అతను వాళ్ళ సీఎం అయితే ఎవరున్నారు ఈ పనులను చేయకూడలే కదా అతను అవసరమైతే నేను సన్యాసం అన్నారు అట్లాంటి స్థితిలో వాళ్ళ నుండి ఇంకా ఇంకా రౌడ్ విజయం చేసి లేనిది ఎంటర్టైన్మెంట్ లేనిది ఇప్పుడు అతను చెప్పటం అనేది ఎంత ఆశ్చర్యాస్పదం అతను ఇప్పుడు వచ్చి అతను మాతో రమ్మని చెప్పండి కా మన కాకర గోవర్ధన్ రమ్మని చెప్పండి సోమిరెడ్డి గారు వస్తారు అఖిలపక్షం కూడా వస్తుంది వచ్చి చూడమనండి ఆ కంటెంట్ ఎన్నరు లేదును నిజం తెలితే అతను క్షమాపణ చెప్పగలడా మాకు లేదా అఖిలపక్షం చెప్పగలడా సోమిరెడ్డి గారికి చెప్పగలడా ఎందుకండి మీరు ఇంకా అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారు ఆ జనాన్ని తెలిసే కదా మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టింది మర్చిపోయారా ఆ విషయం అప్పుడే మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం మొదలు పెట్టారు మీ ప్రెస్ మీట్లో అదేమంటే ఎవడు అనాముఖం తీసుకొచ్చి మేము అనాముఖులు మీకు ఎంబీఏలు ఎంఎ ఎంసీఏలు చేసిన వాళ్ళు మేము ఇక్కడ ఎడ్యుకేషన్ చేసి మేము మీకు ఇక్కడ ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మా కంపెనీస్ పెట్టి మేము చేస్తుంటే మాకే బాధ అనిపిస్తుంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఎంత బాధ అనిపించారు అదేవిధంగా ఈ కృష్ణపట్నం పోర్ట్ కంటె టెర్మినల్ పోతే ఈ స్టేట్కి ఎంత లాసు మన జిల్లాకి ఎంత లాసు అది ఆలోచన లేకుండా అతను ఇంకా మంచి అతను మాట్లాడుతుందంటే మాకు చాలా బాధగా ఉంది అదే విధంగా అతను అతని యొక్క మాటలను విరమించుకోవాలని చెప్పి మంచికి సహకరించి మాతో పాటు కలిసి వచ్చి అతను కూడా ఈ కంటెంట్ కృష్ణపట్నం పోర్ట్ కంటెంట్ టెన్నర్ని ముందుకి నడిపించి ఓపెన్ చేయించి ముందుకు తీసవలసిందా మీ సభాముఖంగా కోరుకుంటూ మాకు సపోర్ట్ ఇచ్చిన మా సోమిరెడ్డి గారికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు సహకరించిన అఖిలపక్షగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను అదేవిధంగా మీ పత్రికలు ఎవరైతే ఉన్నారో మీ అందరూ కూడా మాకు మీ కలముతోటి మా శక్తి నుంచి ఈ యొక్క కృష్ణపట్నం పోర్ట్ కంటెంట్ టెంల్ రీ ఓపెన్ చేసిన దాకా మీరు మాతో సహకరించాలని మిమ్మల్ని మనసా వాచ కోరుకుంటూ ధన్యవాదాలు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి